హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. మనందరికీ కూడాను ఉప్మా అనగానే ముఖం మొత్తేస్తూ ఉంటుంది. కానీ కొంచెం వెరైటీగా చేసుకుంటే అందరూ ఇంట్లోనే ఎగిరి గంతేసి మరీ తింటారు. అలా వెరైటీగా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసుకుందామా? చూడండి మరి. ఈ విధంగా క్యారెట్లు, టొమాటోలు, బఠానీలు, జీడిపప్పు అన్నీ కలిపి వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది. కౌగి వాడానండి, రెండు స్పూన్లు కౌగి వేసుకొని పోపులు అవి చక్కగా వేపుకోవాలి. పోపులు వేగగానే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు అన్నీ కూడాను వేసుకొని మెత్తగా ఉడికే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనిస్తే తర్వాత చూస్తే ఒకవేళ మెత్తగా అయిపోయినట్టయితే తీసేయచ్చు. లేదు అనేసి అంటే ఇంకా మెత్తగా అవ్వాలంటే ఇంకొక ఐదు నిమిషాల వరకు ఉడకబెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా మెత్తగా అయిపోయాయో. ఇప్పుడు కా ఒకటే ఒక గ్లాసు ఉప్మా రవ్వ, వేపిన ఉప్మా రవ్వ తీసుకొని ఏ విధమైన లంప్స్ కూడాను ఫామ్ అవ్వకుండాను శుభ్రంగా కలుపుకోవాలండి. ఉండలు అవి ఫామ్ అవ్వకుండా కలుపుకోవాలి. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి మనము రెండు గ్లాసులు మంచినీళ్ళు తీసుకుంటాము. సేమ్ మెజర్మెంట్, ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తోని మంచినీళ్ళు కూడా మనం మెజర్ చేసుకోవాలి. లంప్స్ అవి ఫామ్ అవ్వకుండాను మెల్లిగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని కలుపుకుంటే చక్కగా ఉప్మా ముద్దలాగా కాకుండా విడిపోతుందండి. పచ్చడి చేసుకుందామా? పచ్చడి చేసుకునే విధానం చూసుకుందాము. వేపిన శనగపప్పు ఒక కప్పు తీసుకొని ఓ రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఒక పిడికెడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఇక్కడ పెరుగు వేస్తున్నాను నేను చింతపండుకు బదులుగా. చక్కగా మిక్సీ పట్టిస్తే మెత్తగా అవుతుందండి. అవగానే కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. వేరే బౌల్లోనికి మనము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. దానికి పోపుల కోసం ఒక చెంచా నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని దానికి జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంచెము ఆవాలు, ఎండు మిరపకాయలు ఒక రెండు, కరివేపాకు కొంచెము వేసుకొని పోపులు సిద్ధం చేసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. పచ్చడి రెడీ. చూసారా, ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి సిద్ధమైపోయింది. కొంచెం నిమ్మకాయ, ఒక బద్ద నిమ్మకాయ వేసుకొని ఉప్మాలోనే కలుపుకుంటే మంచి రుచి యాడ్ అవుతుందండి. సర్వింగ్కి సిద్ధమైపోయింది. కొబ్బరి పచ్చడితో పాటు మన దగ్గర ఎలాగూ కొత్త ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, కొంచెం వేసుకొని ఉప్మాతో పాటు తిన్నామంటే ఇంకా అద్దిరిపోతుంది, భలే రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడాను ట్రై చేసి చూడండి friends. Thank you for watching my video. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి to watch more videos like this. Thank you so much friends.